This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీలోని ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కాలేజీలో ఉన్నాము. Arts college principal professor Arjun Rao గారిని కలవబోతున్నాము. ఖమ్మం జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక సైకిల్ మెకానిక్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఉన్నత చదువు చదవాలి, ఒక ప్రొఫెసర్గా మారాలి, వేలాది మంది విద్యార్థులకి విద్యా బోధన చేయాలని ఒక లక్ష్యంతో తాను ఉస్మానియా యూనివర్సిటీలో ఒక లెక్చరర్గా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ స్థాయికి ఎదిగి వేలాది మంది విద్యార్థులకు అద్భుతమైన విద్యా బోధన చేస్తున్నారు arts college principal professor Arjun Rao గారు. ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్గా ప్రొఫెసర్ అర్జున్ రావు గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటలలో విందాం.
నా పేరు Prof.ArjunaRao Kuthadi, Osmania University arts కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. I never expect to becoming a principal of arts college. It is purely because of my commitment, hard work, punctuality, sincerity, dedication to the society. God provide me a opportunity for a seat as a principal of arts college. నా జననము ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గర వేంసూర్ గ్రామంలో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో జూన్ ఫిఫ్టీన్త్ నాడు నా తల్లిదండ్రులైన Kuthadi Prakash Rao, cycle mechanic known, and Savitramma గారులకు జన్మించాను. మా కుటుంబంలో మొత్తం ముగ్గురు అన్నదమ్ములు, ఒక అక్క. మా నాన్నగారు very reputed cycle mechanic, famous in Khammam జిల్లా. ఆల్మోస్ట్ ఖమ్మం జిల్లాలో చాలా పేరు ప్రఖ్యాతిగాంచిన సైకిల్ రిపేరర్. అంటే బిఫోర్ రజాకార్ మూమెంట్ నుంచి కూడా మా నాన్నగారికి ఆ పేరు వచ్చింది. కష్టపడే తత్వము, సేవాతత్వము రెండు కూడా నేర్చుకున్నాను దగ్గర నుంచి. నా స్కూలింగ్ మొత్తం Vemsoor Shri Z P H S school high school చదివాను. నా స్కూలింగ్ మొత్తం నా టీచరు తుంబూరు పాపిరెడ్డి గారి యొక్క ఆర్థిక సహాయ సహకారాలతోని నేను స్కూలింగ్ చదివాను. తన యొక్క ఇన్స్పిరేషన్తోనే హైయర్ ఎడ్యుకేషన్ రాగలిగాను. అప్ టు టెన్త్ వరకు schooling up to Z P H S school Vemsoor, intermediate Shri Bandi Shobhanachalam junior కళాశాల సత్తుపల్లి, డిగ్రీ జేవిఆర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల సత్తుపల్లిలో. తర్వాత నా ఉన్నత విద్య కోసం ఎంఏ కోసం ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నా ఎంఏ హిస్టరీ చేశాను అప్పుడు. సో నేను first of all M A join అయిన కొత్తలో అటెండెన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండేది. అయినప్పటికీ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏపీఎస్ ఆఫీస్లో ఒక సీనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో. అది చేసుకుంటూనే ఎంఏ చేస్తున్నప్పుడు అటెండెన్స్ స్ట్రిక్ట్ చేయటం వల్ల ఆ ఉద్యోగానికి స్వస్తి పలికి నా ఎంఏ కంప్లీట్ చేశాను. ఎంఏ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో మరలా తిరిగి నేను ఆర్ఆర్బి Exam, railway recruitment board exam రాశాను. దానిలో సీనియర్ అకౌంటెంట్గా సెలెక్ట్ అయ్యి రైలినం దగ్గరలో ఉన్న రైలినం సెకండ్ ఫ్లోర్లో పనిచేశాను యాజ్ ఏ సీనియర్ అకౌంటెంట్. నా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నేను రైల్వే పనిచేసుకుంటూ ఒక పక్క ఒక పక్క నా ఎంఏ చేశాను, ఎంఫిల్ కూడా పార్ట్ వన్ చేశాను. తర్వాత ఫ్యామిలీ, మ్యారేజ్, కాపురము మల్కాజ్గిరిలో, రైల్వే నిలయంలో, క్యాంపస్లో పరిశోధన, ఈ మూడిట్లుగా భాగంగా చాలా కష్టపడుకుంటూ ఈ స్థాయికి రాగలిగాను. During my railway service two times I got the railway week award. నాకు బెస్ట్ వర్కర్గా ఇచ్చారు. అది చేసుకుంటూనే పరిశోధన చేసేసి నైన్టీన్ నైంటీ సెవెన్లో ఉస్మానియా శ్రీ చరిత్ర శాఖలో ఒక లెక్చరర్గా సెలెక్ట్ అయ్యాను. పోస్టింగ్ ఫస్ట్ పీజీ కళాశాల సికింద్రాబాదు. అక్కడి నుంచి ఫైవ్ ఇయర్ చేసినాక మళ్ళీ క్యాంపస్కి తీసుకొచ్చారు ఆర్ట్స్ కాలేజీలో. Associate professor, professor, at present I'm the senior most professor. Basically I belong to scheduled tribe community, Yerukula sub caste. So ఈ కళాశాలకి నూట ఏడు సంవత్సరాల చరిత్రలో ఫస్ట్ ఒక ఆదివాసీ ఎరుకుల జాతికి చెందిన వ్యక్తి ప్రిన్సిపాల్గా అపాయింట్ చేయటం I feel very proud. I must thanks to first of all to our honourable Vice Chancellor Professor Ravinder Yadav, who appointed me as a principal of Arts College in the history of one nought seven years. So తనకున్న ఆ మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ప్రియారిటీలో భాగంగా నన్ను ఒక ఈ కళాశాలకి ప్రిన్సిపాల్గా అపాయింట్ చేశారు. అంటే నూట ఏడు సంవత్సరాల చరిత్రలో ఒక గిరిజనుడు, ఒక ఆదివాసీ బిడ్డ ఈ కళాశాలకి ప్రిన్సిపాల్ కావటం నేను ఎంత పర్సనల్గా వ్యక్తిగతంగా సంతోషం గురవుతూ, దీనిలో భాగంగానే మా సీతక్క గారైన, నాకు అక్కగారైన సీతక్క గారికి కూడా తెలియపరిస్తే వారు కూడా చాలా సంతోషానికి, వారి సంతోషానికి హద్దులు లేవు. చాలా నన్ను చాలా గౌరవప్రదంగా నన్ను సత్కరించింది. దీనికి నేను చాలా సంతోషపడ్డాను. నాన్నగారు సైకిల్ మెకానిక్ అయినప్పుడు నేను కూడా సైకిల్ మెకానిక్నే. నేను కూడా పర్ డేకి టూ రెండు సైకిళ్ళు మొత్తం రిపేర్ చేసి ఓవరాలింగ్ చేసేవాడిని మా నాన్నగారి సహాయంతో. సో అట్లా టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ వేంసూరు నుంచి సత్తుపల్లి ఒక పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. ఇంటర్మీడియట్ డిగ్రీ అప్పుడు కూడా మార్నింగ్ కాలేజీ, ఈవినింగ్ మా నాన్నగారికి సహాయ సహకారాలు అందిస్తుంటూ సైకిల్ రిపేర్ నేర్చుకున్నాను. మా ఊర్లో ఉన్న కొంతమంది నేను చేస్తేనే వాళ్ళు ఆ సైకిల్ రిపేరు ఎంతో తృప్తి పొందేవాళ్ళు. సమ్మర్ నేను చదువుకున్న నేపథ్యంలో సమ్మర్ వెకేషన్ వస్తే కొంతమంది నా కోసం వెయిట్ చేసి నేను వెళ్ళి నేను ఊరు వెళ్ళినాక నాతో రిపేర్ చేయించుకున్నాక వాళ్ళు సాటిస్ఫై ఉండేది. అలాంటి పరిపక్వ దశ ఈ సైకిల్ మెకానిక్లో మా నాన్నగారి దగ్గర నుంచి నాకు పుచ్చుకున్నాను, నేర్చుకున్నాను, ప్రజల్లో మన్నన పొందాను. యాక్చువల్గా నా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, నా ఫస్ట్ బైపీసీ, నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా డ్రాయింగ్ వేసేవాడిని. ఆ డ్రాయింగ్లో నా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే టెన్త్ అయినాక, అరే నువ్వు బొమ్మలు బొమ్మలు బాగా వేస్తావు, డ్రాయింగ్ బాగా వేసుకొని బైపీసీ తీసుకోమని చెప్పారు. బైపీసీ తీసుకునే టైంలో నాకు ఆ డయాగ్రామ్స్ వేయటం బాగానే వేసాను, కానీ ఆ కెమిస్ట్రీ, ఫిజిక్స్, బాటనీ, జువాలజీ నాకు వంట పట్టలేదు. అది ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేశాను. మళ్ళీ సెకండ్ అదే శ్రీ బండి సుబ్రహ్మణ్యం కళాశాలలో హెచ్ఈ తీసుకున్నాను. అక్కడ నాకు అసలుకి నా ఈ స్థాయికి రావటానికి, ఎంఏ హిస్టరీ పరిచయం చేయడానికి నాకు చరిత్ర బోధించిన శ్రీ డాక్టర్ కనకబండి మోహన్ యాదవ్ గారి యొక్క the way he's given teaching in the history in the classroom, I was inspired like anything. Then I decide that I want to do M A history అని అప్పుడే నాకు నా మనసులో పడ్డది. నైన్టీన్ ఎయిటీ టూలో ఇంటర్మీడియట్ నుంచి కూడా నేను ఎంఏ హిస్టరీ చదవాలనుకున్నాను. దానిలో భాగంగానే అప్పుడే నేను ఎంతో కష్టపడుకుంటూ ఇంటర్ యాక్చువల్గా నా స్కూలింగ్లో నేను థర్డ్ క్లాస్ పాస్ అయ్యాను. మిగిలిన వాళ్ళందరూ second class, first class pass అయితే నేను ఒక్కడనే ఒక్కడనే థర్డ్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అది కొంచెం నాలో మార్పు వచ్చి intermediate second class class second వచ్చాను. అదే డిగ్రీకి వచ్చేసరికి పక్కన జ వెంగళరావు కాలేజ్ క్లాస్ డిగ్రీ వచ్చేలో నాకు I got the first rank, class first. అంటే నా స్టడీ అనేది టెన్త్ క్లాస్ కాడి నుంచి నా గ్రాఫ్ అనేది పెరుగుతూ వచ్చింది. అంటే స్టడీ మీద ఇంట్రెస్టు, అభిరుచి, ఆలోచన, ఇన్వాల్వ్మెంట్ అనేది పెరుగుతూ నాకు డిగ్రీ వచ్చేసరికి క్లాస్ ఫస్ట్ వచ్చాను. ఎవ్రీబడి సర్ప్రైజ్డ్. ఇన్ టెన్త్లో థర్డ్ క్లాస్ ఉన్న వ్యక్తి డిగ్రీకి వచ్చేసరికి క్లాస్ ఫస్ట్ ఎలా అయ్యాడు. అప్పుడు ఎంఏ ఎంట్రన్స్ రాశాను, ఇక్కడ సీట్ వచ్చింది, ఎంఏ చేశాను. I feel that I want become a teacher, that too history teacher. నా జీవితాశయము ఇంటర్మీడియట్లోనే నాకు నేను ఒక చరిత్రలో ఒక టీచర్గా ఎదగాలనుకున్నాను, అపాయింట్ కావాలనుకున్నాను. అదేవిధంగా నా జీవితాశయాన్ని రీచ్ అయ్యాను. So history teacher, history professor, subject హిస్టరీలో టీచర్ కావచ్చు, ఉపన్యాసులు కావచ్చు, ప్రొఫెసర్ ఆచార్యులు కావచ్చు, ఏదైనా ఒకటే ఒక ఆచార్యుడు కావాలనుకున్నాను హిస్టరీలో, అది అయ్యాను. సో దానిలో భాగంగా నా ఫ్యాషన్, నా history passion to teach in the classroom బేసికల్గా హిస్టోగ్రఫీ అండ్ హిస్టారికల్ మెథడ్స్, అంటే చరిత్ర, చరిత్ర రచనా శాస్త్రం అనే దాని మీద నాకు చాలా, అంటే చరిత్ర ఏ విధంగా రాయాలా, ఎలా రాయాలా, ఏ విధంగా రాస్తే అది అథెంటికేషన్ అవుతుంది అనే దాని మీద ఆ పేపర్లో నాకు చాలా శ్రద్ధ ఉన్నది. దానిలో నేను చాలా ప్రావీణ్యత సంపాదించుకున్నాను, పిల్లల దగ్గర ఎంతో మన్నన పొందాను. దానిలో భాగంగా ఈ నెట్, జేఆర్ఎఫ్ ఈ ఎగ్జామ్ రాసే పిల్లలకు కూడా నా దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి తగిన సందేహాలు, సూచనలు ఇవ్వటం, దానిలో భాగంగా ఎంతోమంది జేఆర్ఎఫ్ నెట్ అయ్యారు. నా భార్య సీత, నాకు ఇద్దరు పిల్లలు, పాప అనుష పెళ్ళయింది, అల్లుడు Indrasena who is Deputy director D R D L. నా కొడుకు వెంకటి సాయి ప్రసాద్, తను ఎంఏ ఇంగ్లీష్ చేశాడు, పిహెచ్డి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. ఈ మీన్ వేల్ తను చేసుకుని రీసెర్చ్ పరిచయం చేసుకుంటూనే తను సాఫ్ట్వేర్ చేస్తున్నాడు హైటెక్ సిటీలో. సాఫ్ట్వేర్ చేసుకుంటూ తను కూడా నాగమాల పరిశోధన ఇంగ్లీష్లో పరిచయం చేసుకున్నాడు. డెఫినెట్గా I wish him definitely become one day is English teacher, no issue. నేను సాధించిన ప్రతి ఒక్క విజయంలో మా నాన్నగారికి అంకితం చేస్తాను. ఆయన గారు నా తల్లిదండ్రులు లేకపోతే నేను ఈ రోజు ఇక్కడ ఉండేవాడిని కాదు. దీనికంటే ముందు నా తల్లిదండ్రుల తర్వాత నేను ఆరాధించేది నా ఈరోజు ఈ సీట్లు కూర్చున్నంటే because of నా దేవుడు, నా అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. లేకపోతే నాకు నేను ఎంత కష్టపడ్డా ఏమిచ్చినా కానీ ఈ సమాజం నేను యాక్సెప్ట్ చేసేది కాదు. ఆయన పుణ్యం అంట నేను ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను, ఈ సీట్లు కూర్చోగలిగాను. ఈ ఉస్మానియా యూనివర్సిటీ నూట ఏడు సంవత్సరాల చరిత్రలో ఒక ప్రిన్సిపాల్ కావటం కారణం కూడా తను. తను లేకపోతే నేను ప్రిన్సిపాల్ అయ్యేవాడిని కాదు, అవకాశం వచ్చేది కాదు. ఈ ప్రభుత్వము, పాలన, అడ్మినిస్ట్రేషను నాకు అవకాశం ఇచ్చేది. చదివించాలి, నేర్పించాలి, అప్పుడే సమాజం బాగుపడుతుంది. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే, దళితులు బాగుపడాలంటే చదువుకోవాలి, నేర్చుకోవాలి, విద్య నేర్చుకోవాలి. విద్య నేర్చుకుంటే ఏదైనా మనం సాధిస్తాము. That is inspiration I have received from my my God Doctor B R Ambedkar ji.